ఏలూరు నగరంలోని కలెక్టరేట్ కార్యాలయంలో ఈ రోజు జరిగిన ప్రజా ప్రతినిధుల వేదికలో జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించారు. ఫిర్యాదులు ఇవ్వడానికి వచ్చిన దివ్యాంగుల వద్దకే వెళ్లి వారి నుండి ఫిర్యాదు స్వీకరించి స్వయంగా వారి వద్ద నుండి వివరాలు అడిగి జిల్లా కలెక్టర్ తెలుసుకున్నారు. ఫిర్యాదుదారులకు సకాలంలో న్యాయం జరిగేలా తగిన చర్యలు తీసుకోవాలని ఆయా శాఖ అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. కలెక్టరేట్ కార్యాలయానికి వచ్చిన దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్రావు నుండి ఫిర్యాదు కాపీని స్వయంగా జిల్లా కలెక్టర్ తీసుకుని సంబంధిత శాఖ అధికారికి అప్పగించి సత్వర సత్వరమే చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ధాత్రి రెడ్డి, డిఆర్ఓ, ఆర్డీఓ, వివిధ శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
ఏమి ఇన్ఫెక్షన్ వచ్చి ఈ కాలు తీసేశారు మా. నా కుటుంబం రోడ్డున పాలైపోయింది. మా పాప, ఇద్దరు పిల్లలు మామ.
మళ్ళీ పంపిస్తున్నది. మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు? నేను ఏమి శాంక్షన్స్ ఇవ్వాలా?
పర్మిషన్ ఇస్తే చాలు.
ఇది ఏం ఒక పిహెచ్సి అంటే డిఎంహెచ్.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.